హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. మనం దివ్య మానవులుగా చరిత్రను మార్చలేకపోవచ్చు, కానీ మరో చరిత్రను తప్పకుండా సృష్టించగలం. ఎందుకంటే we are the creators, మనమే సృష్టికర్తలం. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. నిన్నటి భాగంలో మనమే సృష్టికర్తలం. మనం చెప్పుకుంటున్నటువంటి ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించింది మనమే ఆత్మస్థితిలో. ఇక్కడ ఎవరు గొప్పవాళ్ళు కాదు, తక్కువ వాళ్ళు కాదు, దేవుళ్ళు వేరు, మానవులు వేరు కాదు. మానవ దేహంలో ఉన్నంత మాత్రాన మనం ఎవరి కాళ్ళు మొక్కవలసిన అవసరం లేదు. ఏ చెట్టుకు, పుట్టకు, రాయికి, రప్పకి దండాలు, పొర్లు దండాలు పెట్టాల్సిన అవసరం లేదు. మనం దైవం అనుకుంటున్న ఏ ఒక్కరూ కూడా వీటిని ఆశించడం లేదు. మనం కూడా వాళ్ళలాగా ఆ దివ్యాధిరోహణ చెందిన దేవతల్లాగా మారాలని వారు కోరుకుంటున్నారు. అందుకోసమే మనకు ఎల్లప్పుడూ నిరంతరము వారి యొక్క సహాయ సహకారాలను అందించడానికి ప్రతి క్షణం ఎదురు చూస్తూ ఉన్నారు. మనం ఈ భౌతికపరమైన అజ్ఞానంలో నుంచి ఎప్పుడైతే మనం ఆధ్యాత్మిక జ్ఞానంలోకి అడుగు పెడతామో అప్పుడే మనము సత్యాన్ని తెలుసుకోగలం. వారు మనము ఒకటే, అంతా ఒకటే. మమాత్మ సర్వభూతాత్మ. We are the creators. I am God, I am that I am అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకోగలం. నేను తక్కువ కాదు, వారు ఎక్కువ కాదు. ఆ దైవాలలో ఉన్నది, ఈ మానవులలో ఉన్నది, ఆ జంతువులలో ఉన్నది, ప్రతి జీవిలో ఉన్నది, ప్రతి ప్రాణిలో ఉన్నది, ప్రతి పదార్థంలో ఉన్నది కూడా ఒకే ఒక ఆత్మ పదార్థం. సమస్త సృష్టి నిండి ఉన్నది ఒకే ఒక్క ఆత్మ పదార్థం. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలంటే ప్రతి దాన్ని మనం సాక్షిగా గమనిస్తూ పోవాలి. పిట్టగోడ వెనకాల నిలబడి ఏం జరుగుతున్నా కూడా చర్యకు ప్రతిచర్య లేకుండా ఉండాలి. ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేయాలి. Accept as it is. కష్టానికి కృంగిపోవడం, సుఖానికి పొంగిపోవడం కాకుండా మానవ మానాలకు అతీతంగా ఉన్నప్పుడే మనం దైవాలుగా మారుతాం, దివ్య మానవులుగా అసెండ్ అవుతాం. అలాగే మనలో ఉన్నటువంటి ఆ భయాలు, ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని మనమే క్లియర్ చేసుకోగలం. అందుకే మనకు ఇక్కడ టోబయాస్ నిన్న ఓరియన్ కథ రూపంలో మనకు మన గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యాన్ని తెలియజేశారు. మన దైవత్వాన్ని మనం తిరిగి పొందాలి. మనమే సృష్టికర్తలమనే విషయాన్ని మనం తిరిగి జ్ఞప్తికి తెచ్చుకోవాలంటే ముందు మనల్ని మనం నమ్మాలి. ఆ నమ్మకాన్ని విశ్వాసంగా మార్చుకోవాలి. స్వార్థం నుంచి నిస్వార్థం వైపుకు పయనించాలి. సెల్ఫిష్నెస్ టు సెల్ఫ్లెస్నెస్. అనంతమైన ప్రేమతత్వంతో మనల్ని మనం ప్రేమించుకుంటూ మన తోటి వారిని, జీవులను, సమస్త సృష్టిని మనం ప్రేమించగలిగినప్పుడు మనల్ని ఏ నెగిటివ్ శక్తి కూడా టచ్ కూడా చేయలేదు. మన ఆర ఎప్పుడైతే సప్త వర్ణాలతో బంగారు కాంతులతో నిండిపోతుందో అప్పుడు మనమే దైవంగా, సృష్టికర్తగా తిరిగి మన యథాస్థానానికి వెళ్ళిపోతాం. ఈరోజు మనం 4 సత్యాల గురించి తెలుసుకుందాం. తాను చెప్పిన 4 సత్యాలను మరోసారి వల్లివేస్తాడు టోబయాస్. 1, దేవుడికన్నీ తెలుసు, మనతో చెప్పడం లేదంతే అని మన భావన. ఆ నమ్మకాన్ని మనం వదిలేయాలి. దేవుడికి తెలీదు. ఆయన మన సర్కిల్ దాటి బయటికి వచ్చేసున్నాం కదా. రూపుదిద్దుకున్న భవిష్యత్తు మాత్రమే తెలుసు ఆ దేవుడికి. ఇంకా రూపుదిద్దుకోని దాని గురించి ఆయనకు సైతం తెలియదు. ఎందుకంటే మనం ఆయన సర్కిల్ దాటి బయటికి వచ్చేసాం కదా. 2, స్పిరిట్కి అజెండా లేదు. ముందుగా మంచి చెడ్డలన్నీ అనుకోవడం మనకు అలవాటు. స్పిరిట్కా పట్టింపు పట్టిక లేవు. మనము అలాంటి వాటిని వదిలేయాలి. ముందస్తు ప్లాన్లు, మంచి చెడ్డల పట్టిక పెట్టుకోవాలన్నా మనం అవేమీ లేని స్పిరిట్ని కాంటాక్ట్ చేయడం కుదరదు. 3, దేవుడు కానీ మార్గదర్శకులు కానీ ఏంజల్స్ కానీ ఏమీ చేసి పెట్టలేరు మనకు. చేయాలని వాళ్ళకు అనిపించినా అయితే మంచి జరిగితే వాళ్లే చేశారనుకుని వాళ్లకు మనం thanks చెప్తూ వచ్చాము. మన కష్ట సుఖాలను మనమే సృష్టించుకున్నామన్న విషయాన్ని మనం ముందుగా గ్రహించాలి. 4, ఇక మీదట ఒప్పందాలు లేవు. పాత కర్మలు తీరిపోయాయి. చివరన మిగిలిపోయిన కొద్దిపాటి కర్మను అనుభవిస్తున్నాము, అంతేగాని కొత్త కర్మను ఏర్పరచుకోవడం లేదు. మనలో ప్రతి ఒక్కరి జీవిత గ్రంథం పూర్తయిపోయింది. చివరి అధ్యాయం కూడా వ్రాసేశాం. ఇప్పుడు మనకున్న జీవిత గ్రంథం అంటే బుక్ ఆఫ్ లైఫ్, సరికొత్త గ్రంథం.
దానిలో ఉన్నవన్నీ ఖాళీ పేజీలే. దానిలో మనం అనుసరించవలసిన ధర్మ సన్నాలేవీ లేవు. ధర్మ పన్నాలు. గతం మనల్ని ఇక మీదట బంధించదు. అప్పుడప్పుడు గుర్తుకొస్తుందంతే. వర్తమానంలో మన అనుభవాలు, ఇల్లు వదిలాక ఏం జరిగిందో తెలుసుకోవడానికి మన వేర్పాటు అనుభవాలు, బాధాకరమైన అనుభవాలు, ఎమోషన్ పరంగా బ్యాలెన్స్ లేని అనుభవాలు సహాయం చేస్తున్నాయి. ఒక ముక్కలో చెప్పాలంటే ఆవలి వైపున మనం పొందిన ప్రతి అనుభవం తిరిగి భూమి మీద పొందుతున్నాం. మరింత లోతైన అవగాహన కోసం భూమి మీదకొచ్చి ఇక్కడ మనం చేసిన తప్పంటూ ఏమీ లేదు. సుదీర్ఘ గతంలో మనం పొందిన అనుభవాలను అర్థం చేసుకోవడం కోసం వాటిని మళ్ళీ ఇక్కడ భూమి మీద పొందుతున్నాము. అందుకు భౌతిక శరీరాలు, భూమి యొక్క ఫిజిక్స్ ఉపయోగపడుతున్నాయి. మనకు ఏదైనా అర్థం కాకపోతే రీప్లే చేసి వింటాము లేదా చూస్తాము. అదే మనమెక్కడ చేస్తోంది. ఒకసారి అనుభవించిన వాటినే నెమ్మదించిన ప్రకంపనలలో అంటే స్లో మోషన్లో తిరిగి అనుభవిస్తూ ద్వంద్వత్వపు ఒక్కో లక్షణం యొక్క వైనాన్ని తెలుసుకుంటున్నాం. రేపటి గురించి ఆలోచించవద్దు, కష్టమే, కానీ చేసి చూడండి, ఎంత హాయో అర్థమవుతుంది. రేపటి గురించి ఆలోచించవద్దంటే ఇవాల్టి పనులు మానుకోమని కాదు, అన్ని పనులు చేస్తూనే ఉండాలి. అయితే గతంలో లాగా వాటిలో మనసు దూర్చకూడదు. పరిస్థితులకు అతీతంగా నిలబడి ఎలాంటి దిగులు లేకుండా భావాతీతంలో, ద్వంద్వాతీతంలో ఉండాలి. అంతేకాదు, జీవితంలో టర్నింగ్ పాయింట్ లాంటి ఘట్టాలలో మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఆ దిశగా సాగిపోవాలే కానీ అనుక్షణం ఆ నిర్ణయాన్ని గుర్తు చేసుకుంటూ అది జరుగుతుందో లేదోనని ఆలోచించవద్దు అంటాడు టోబయస్. దీనినే నిమిత్తమాత్రంగా ఉంటూ జరిగేదానిని జరగనివ్వమంటారు. మనసును విప్పుకొని జరిగేదానిని జరగనివ్వాలి. మనసును విప్పటము అంటే ఏది నిజమో దానిని అంగీకరించడానికి సిద్ధంగా ఉండటం. ఆ నిజం మనం ఇంతవరకు నమ్మిన వాటికి విరుద్ధంగా ఉన్నా సరే అది నిజమైతే దానిని అంగీకరించడానికి సిద్ధంగా ఉండాలి. అయితే 20 ఏళ్ల క్రితమో, 10 ఏళ్ల క్రితమో లేక 2 ఏళ్ల క్రితమో మనలో ఒక జాగృతి ఏర్పడింది. దాంతో స్పిరిట్తో మనకున్న అనుబంధాన్ని కొత్త రకంగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టాం.
గత కొంతకాలంగా కర్మ ప్రక్షాళన చాలా వేగంగా జరుగుతోంది. అంటే మన జన్మలన్నీ గ్రంథస్థమై ఉన్న పుస్తకంలో, అంటే మన జీవిత గ్రంథంలో చివరి అధ్యాయాలను పూర్తి చేస్తున్నాము. మనమిప్పుడు అనుభవాలలో పొందుతున్నది గత జన్మల తాలూకు విషయాలు కాదు. మన ఒప్పందాలన్నీ అయిపోయాయి. అంటే భూమి మీద మనం ఇంతవరకు చేసుకున్న కర్మలన్నీ అనుభవించటం అయిపోయింది. కర్మ తీరిపోయింది. మనకు కలిగే ఉరుముల ఫీలింగు, భయోత్పాతాన్ని కలిగించే కలలు, ఇవన్నీ మనలో అప్పటి వేర్పాటు తాలూకు అనుభవాల జ్ఞాపకాలు. మనమే టీచర్లం. ద్వంద్వత్వంలో అనుభవాలు పండి దానిని బాగా అర్థం చేసుకున్న స్థాయికి మనం చేరుకున్నాం. మన అనుభవాలతో మనం పొందిన జ్ఞానాన్ని ఇతరులకు పంచాలి కదా. అలా పంచడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేమా, మన నిర్ణయం ఏమిటి అని తెలుసుకోవలసిన పరిస్థితి సమయం వచ్చింది. ఆ దశలో మనల్ని అడిగారు, మన అనుభవ జ్ఞానంతో మనం ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామా అని. మనం ఎంచుకోవలసి వచ్చింది, మానవునిగా మానవ చైతన్యంలో కొనసాగాలా లేక మాయతెర కావలి వైపుకు తిరిగి వెళ్ళిపోవాలా అంటే ఇక మానవ జన్మలు చాలించి మోక్షాన్ని పొందినట్లుగా వెళ్ళిపోవాలా అనే వాటి మధ్య ఎంచుకోవలసి వచ్చింది. మోక్షం పేరు చెప్పి భూమి మీద ఇక మానవ జన్మలు తీసుకోకుండా వెళ్ళిపోగలగడమే కానీ పరమాత్మలో లీనం కావడం మాత్రం ఇప్పట్లో, అంటే భూకాలమానం ప్రకారం చెప్పాలంటే అనంత కోట్ల సంవత్సరాల కాలంలో జరగదు. ఇక్కడి నుండి వెళ్ళిపోయినా ఏదో ఒక డైమెన్షన్లో ఏదో ఒక చోట శ్రమ కృషి సలుపుతూనే ఉంటాం. కనుక ఎక్కడున్నా ఒకటే. అటువంటి సమయం, అటువంటి క్షణం వచ్చినప్పుడు మనం భూమి మీద కొనసాగడానికే నిశ్చయించుకున్నాము. న్యూ ఎనర్జీని అర్థం చేసుకోవడానికి, ఇతరులకు ఆ దిశగా సహాయం చేయడానికి అంగీకరించాం. అప్పుడు మనం ముందుకు సాగాలనే నిశ్చయించుకున్నాం. ఆ విధంగా మనం లోపల కమిట్ అయిపోయి ఉన్నాం కదా. అలా ఎంచుకోవడానికి ఒక కారణమున్నది. న్యూ ఎనర్జీ టీచర్గా ఉండటానికి మనం నిర్ణయించుకుని ఉన్నందువల్ల మానవులుగా కొనసాగాలని ఎంచుకున్నాము. టీచర్లుగా ఉండడం కోసం ఎంతటి శ్రమను ఓర్చుకోవడానికైనా మనం సిద్ధమే, దేనినైనా రిలీజ్ చేయడానికి సిద్ధమే. మనం పడిన కష్టాలు వృధా కాలేదు. మనం ఇతరులకు టీచర్లం కావడానికి అవసరమైనవన్నీ నేర్చుకున్నాం. టీచర్లం కావడం కోసం నేర్చుకోలేదు, నేర్చుకున్నాం కాబట్టి టీచర్లం అవుతున్నాం. ఈ నేర్చుకున్న దానివల్ల మనలో సానుభూతి కలుగుతుంది.
మనం నేర్చుకుంటున్నది మన విషయం కాదు, మన కోసం కాదు. ఇతరులతో పనిచేసేటప్పుడు మనకు ఏది ఎదురవుతుందో దానిని అర్థం చేసుకోవడం కోసం నేర్చుకుంటున్నాము. టీచర్ల అవసరం. అసలు టీచర్ల అవసరం ఎందుకు ఏర్పడుతున్నది? అభివృద్ధి దిశను గమనించినప్పుడు న్యూ ఎనర్జీ ఏర్పడుతున్నదని అర్థమైంది. న్యూ ఎనర్జీ అంటే ఏమిటి? ప్రజ్ఞాత్మ భూమి మీదకి దిగడానికి అవకాశం కల్పించే ఎనర్జీ, అనుకూల వాతావరణాన్ని ఏర్పరిచే ఎనర్జీ. భూమి పుట్టాక ఇలాంటి ఎనర్జీ ఏర్పడడం ఇదే మొదటిసారి. ఆ ఎనర్జీ ఏర్పడే కొద్దీ దాని లక్షణాలు మనకు పూర్తిగా అర్థమవుతాయి. మనకు ఇది కొత్త అవపోసనే కనుక ఇటువంటి కొత్త ఏరియాలలోకి, రంగాలలోకి ముందుగా కొందరు మాత్రమే వెళతారు. వాళ్ళు అక్కడ కాళ్ళూని అక్కడి విషయాలు అర్థం చేసుకుని అప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. ఆ పచ్చ జెండా చూసుకొని మిగిలిన వాళ్ళు నెమ్మదిగా ధైర్యంగా ముందుకు వస్తారు. తమ కన్నా అక్కడికి ముందుగా చేరుకున్న వాళ్ళ మార్గదర్శకత్వాన్ని తీసుకుంటారు. ఆ మార్గదర్శకుల్నే మనం టీచర్లు అంటున్నాం. టీచర్లకు అనుభవాలు. ఆ వచ్చే వాళ్లకు వివరించడానికి ముందుగా మనకు కొంత అనుభవం కావాలి కదా. కనుక ఇప్పుడు మన జీవితంలో మనకు ఎదురవుతున్న పరిస్థితులు మనకు సంబంధించినవి కావు. మనల్ని బలవంతులను చేసి మరింత ప్రేమమూర్తులుగా, మరింత సానుభూతి పరులైన టీచర్లుగా తయారు చేయడానికి అవసరమైన అనుభవాలను మనం పొందుతున్నాము. ఈ మార్గం కష్టమైనదే, కానీ సాగవలసిన విధంగా సాగితే అది కష్టమనిపించదు. మరి ఆ విధంగా వాళ్లను నడపాలంటే వాళ్లను ప్రేమతో ప్రోత్సహిస్తూ నడపాలి. అటువంటి టీచర్లుగా ముందు మనం తయారవ్వాలి. భవిష్యత్తులో ఒకానొక రోజున మనం వెనుదిరిగి నెమరు వేసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది ప్రేమ, మార్గదర్శకత్వం అవసరమై మన దగ్గరకు వచ్చేవారి కోసమే, వాటిని మనలో పెంపొందించే టీచర్లుగా మనం తయారవడం కోసమే మనం ఈనాడు ఈ పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధపడ్డామని. ఓరియన్లా ఆ ఇతరులు తెడ్డు వేయడం పట్ల విసుగు చెందినప్పుడు తాము జాగృతులు కావలసిన సమయం వచ్చేసిందని తెలుసుకుంటాడు. ఇందుకోసం మనం ఓపెన్గా ఉండి మన సంపూర్ణత్వాన్ని అంగీకరించాలి, అనుమతించాలి. మన దిగుళ్లను పక్కన పెట్టేయాలి. భవిష్యత్తును గురించి దిగులు పడడం మానేయాలి. వర్తమానంలో జీవించాలి.
భూమి మీద మన కొత్త శక్తులతో ఎలా పనిచేయాలో మనం నేర్చుకుంటాము, అంచెలంచెలుగా నేర్చుకుంటాము. మన దైనందిన జీవితం గురించి టోబయాస్ అందిస్తున్న సమాచారం వింటున్నప్పుడు ఒక్కోసారి అది ఆచరణలో కష్టమైనందువల్ల మనకు చిరాకు వేస్తుంది. ఎవరి కోసమో మనం ఈవేళ కష్టం అనుభవించాలంటే బాధే కదా. అయితే ఒక తల్లి తన బిడ్డ మేలు కోసం తాను ఎంతటి కష్టానికైనా సిద్ధపడిపోతుంది. అక్కడే ఆ తల్లి ప్రేమ మనకు తెలుస్తుంది. అలాగే సృష్టి పట్ల మనలో ప్రేమ ఏర్పడినప్పుడు రాబోయే వారి కోసం మనం ఈ మాత్రం చేయడానికి ఆనందంగా ముందుకు వస్తాం. మన జీవితంలో మనకిష్టం వచ్చినట్లు ఏది మలుచుకోలేకపోతున్నామని కూడా మనకు అనిపించవచ్చు. అయితే ఒకసారి కొత్త విధానము, ఒకసారి కొత్త విషయము నేర్చుకుంటాము. మనల్ని మనం ప్రేమించుకోవడం మొట్టమొదట నేర్చుకుంటాము. టోబయాస్ చెప్పే ఆచరణ యోగ్యమైన సూత్రాలు మనల్ని చాలా చురుకు గాను, చాలా స్పష్టంగా ఆలోచించే విధంగాను తయారు చేస్తాయి. మనం పుట్టినప్పటి నుంచి ఏ తీవ్రమైన అనుభవాలనైతే ఎదుర్కొన్నామో వాటితో మనకు చివరిగా మిగిలి ఉన్న కాస్త కర్మ కూడా నశించిపోయింది. ఇప్పుడు మనకిక కర్మే లేదు. మనకిక మీదట ఎదురవబోయే పరిస్థితులు బయట నుంచి కాకుండా ముఖ్యంగా మన లోపల నుంచే ఎదురవుతాయి. ఎందుకంటే మనం అనుభవాన్ని గడించాలి కదా, పరిపక్వత సాధించాలి కదా. కనుక మనకు ఇక మీదట ఏమైనా కష్టం ఎదురైందంటే అది మన పురాకృత కర్మ కాదు అన్న విషయం మనం గ్రహించాలి. మనల్ని టీచర్లుగా తీర్చిదిద్దడం కోసం వస్తున్న అనుభవం ఇది అని గ్రహించాలి. అంటే మన టీచర్ ట్రైనింగ్ సిలబస్లోని పాఠాలన్నమాట. ఈ అనుభవాలన్నీ ఈ సిలబస్ మన అనుభవాలతో రూపుదిద్దుకుంటున్నది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే మొదటి విషయం అంతర్గతానికి చెందినది. దీనిని మనం చాలా జాగ్రత్తగా శ్రద్ధగా పాటించాలి. మెళకువలు నేర్చుకోవాలి. ఇవి కేవలం పదాలు కావు. ఇవి వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు ఆవలి వైపు వాళ్ళు మనకు ఎంతో ఎనర్జీని అందిస్తున్నారు. అవగాహనను కలిగించే ఎనర్జీ అది. ఈ విషయాలు మా భగవద్గీత కూడా చెప్పిందిలేండి. ఇందులో టోబయాస్ కొత్తగా చెప్తున్నది ఏమున్నది అని అనిపిస్తుంది మనకు. ఇది వినగానే తరతరాలుగా, యుగ యుగాలుగా మహనీయులు ఎందరో ఎన్నో విషయాలు చెప్పినవే మళ్ళీ మళ్ళీ చెప్పారు. ఆ శ్లోకాలను పద్యాలను తరతరాలుగా వింటూ వల్లెవేస్తూ వస్తున్నామే కానీ ఆచరించలేదు. మనం వాటిని వినటం వరకే పరిమితం చేశాము. పైగా మరో విషయం ఏమిటంటే వాటిని అలతి పదాలతో మనకు బోధించడం లేదు. ఆ కాన్సెప్ట్ మనకు చాలా సంక్లిష్టంగా కనబడి అర్థం కాక దాని నుంచి దూరంగా ఉండిపోయాము. ఇంతకాలం అర్థం కాకపోవడానికి, సంక్లిష్టంగా కనబడడానికి కారణం మూడవ పరిధి గ్రిడ్లు. ఇప్పుడు కొద్దిపాటి శ్రద్ధతో అర్థమయ్యే విషయాలు అప్పట్లో బుర్ర బద్దలు కొట్టుకున్నా అర్థమయ్యేవి కావు. ఇప్పటి ఎనర్జీ, ఇప్పటి గ్రిడ్ల మార్పు ఆ విధంగా ఉన్నాయి. కనుక ఈ విషయాలన్నీ చిన్నప్పటి నుంచి వింటున్నవే అని నాలుక చప్పరించకుండా శ్రద్ధగా విని మనం వాటిని చెప్పింది చెప్పినట్లు ఆచరించాలి. నూతన సృష్టికర్తలు. మన దివ్యత్వాన్ని మనం పొందుతూ మనలోని దివ్యత్వం జాగృతమవడం మొదలు పెడుతుంటే, వెలుపలి డైమెన్షన్ నుంచి మనలోకి మనం రావడం మొదలు పెడుతుంటే, అంటే ప్రజ్ఞాత్మ మనలోకొచ్చి కలుస్తుంటే అప్పుడు మనం నూతన సృష్టికర్తలం అవుతాము. భూమి మీదనే ఉండి తమ దివ్యాత్మను అంటే ప్రజ్ఞాత్మను పిలుచుకోగలిగిన వారు నూతన సృష్టికర్తలు. వీళ్ళు మన కోసం కొత్త పరిసరాలను, ఒక కొత్త ఎనర్జీని సృష్టించుకుంటారు. మొదట తమ కోసం సృష్టించుకున్న ఈ ఎనర్జీని తరువాతి దశలో దాని ప్రభావాన్ని కోరుకున్న ఇతరుల కోసం కూడా ఉపయోగిస్తారు. ఆ తర్వాత అది మొత్తం భూమిని ప్రభావితం చేస్తుంది. అలా నూతన సృష్టికర్తలు కావాలంటే ఈ భూ ఎనర్జీలో ఉంటూ జీవితంలో ఎదురయ్యే పరిస్థితుల్లో తామరాకు మీద నీటి బొట్టు చందాన ఉండాలి. మనం ద్వంద్వత్వం నుంచి బయటపడే ప్రాసెస్లో ఉన్నాము. ఒక్కోసారి పరిస్థితులను మార్చాలని మన శక్తుల్ని ఉపయోగించి విఫలమైపోతుంటాము. అలా జరగడానికి కారణం మనం మన మానవాతీత శక్తుల్ని ఉపయోగించటమే. మన మనోశక్తుల్ని ఉపయోగించే ప్రయత్నం అది. బలవంతపు పోరాటం చేయటం వల్ల సాధారణంగా అది పనిచేయదు. పరిస్థితులను మనకు అనుకూలంగా వచ్చేలా బలవంతంగానైనా మలుచుకోవాలని చూడటం ద్వంద్వత్వపు లక్షణం. ఇప్పటి వరకు మనం దానికి బాగా అలవాటు పడి ఉన్నాం. అలా బలవంతంగా పరిస్థితులను నెట్టాలని చూడటం వల్ల మనం అలసిపోతున్నాము, విఫలమవుతున్నాము. ఒక్కొక్కసారి మనం పాత ఎనర్జీ ప్రభావంలో ఉండి ఎదుటి వ్యక్తి మనలోనికి రాకూడదని ఏవో రక్షలు, అడ్డాలు పెట్టుకుంటున్నాము. కానీ ఆ వ్యక్తి ఆ అడ్డాల గుండా వచ్చేసి మనకు సమస్యలు తెచ్చిపెడుతున్నాడు. వెలుపలి నుంచి ఎనర్జీ లాక్కొని పరిస్థితులు మార్చాలని ప్రయత్నిస్తున్నాము. ఈ విషయంలో సహాయం చేయమని మనం మన మార్గదర్శకులను పిలుస్తున్నాము. వాళ్ళు ఏనాడో దూరం వెళ్ళారు కదా, అందుకే మనం అలా పిలిచేసరికి టోబయాస్ వాళ్లకు నవ్వు వస్తుంది. ఖాళీగా ఉన్న ఇంటి తలుపు తడుతున్నట్లుగా ఉన్నది మన పని. 10, 20, 100 జన్మల క్రితం మనం నేర్చుకున్నవి ఈ న్యూ ఎనర్జీలో పని చేయవు. అప్పట్లో అవి ఫలించి ఉంటే ఉండవచ్చు. పాత ఎనర్జీలో అసలు ఆవలి వైపు వాళ్ళు మనతో మాట్లాడడానికి అవకాశం లేదు. ఒకవేళ ఉండినా అప్పట్లో మనకు ఈ అవకాశం ఏర్పడి ఉండేది కాదు. న్యూ ఎనర్జీ కాబట్టే వాళ్ళు మాట్లాడుతున్నారు. మనం అర్థం చేసుకోగలుగుతున్నాము. న్యూ ఎనర్జీలో మన లోపల ఈ భూమి మీద అన్నింటిలోనూ ఒక సున్నితమైన బ్యాలెన్స్ ఉన్నది. తదుపరి భాగం మన మానవత్వాన్ని అంగీకరించాలి. ఏమీ చేయవద్దు న్యూసన్ కదా. మానవత్వం గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.